నమస్తే అవధాని. కాళేశ్వరం ప్రాజెక్ట్, దీని మీద ఇటు వాదనలు అటు వాదనలు చాలా ఉన్నాయి. కాళేశ్వరం తెలంగాణకి శ్రీరామరక్ష. ప్రపంచంలో దేశంలో ఎక్కడ కరువు వచ్చినా పరిస్థితి ఏమిటో మాకు తెలియదు, కానీ తెలంగాణలో మాత్రం ఎప్పటికీ కరువు రాదు. ఆ స్థాయిలో దీన్ని నిర్మిస్తున్నాము అని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు అప్పటి బీఆర్ఎస్ నాయకులు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పుకుంటూనే వచ్చారు. They had అంటే దాన్ని ప్రపంచంలో ఒక అత్యున్నతమైన ప్రాజెక్టుగా చెప్పుకొచ్చారు. కాళేశ్వరంలో అవినీతి జరిగింది అని ఆరోపణలు ప్రతిపక్షాలు చేసినప్పుడల్లా, ఇదేమిటి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి ముందు ఎప్పుడు చేసినా అభివృద్ధిని చూడలేక దాన్ని కళ్ళు మూసుకుని వీళ్ళు పనిచేస్తున్నారు. కానీ వీళ్ళ ఆరోపణలు ఏ ఒక్కటి కరెక్ట్ కాదు, ఇవన్నీ అబద్ధమే అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు బీఆర్ఎస్ నాయకులు. రైట్, వాళ్ళు చెప్పిందే వాస్తవం అని కొంతసేపు అనుకుంటే, కాళే మేడిగడ్డ పిల్లర్లు కుంగినప్పుడు ఏమిటి అంటే అక్కడ కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఏవో రెండు పిల్లర్లు కుంగిపోతే ఏమిటి అని. రైట్, అది కూడా వదిలేస్తే కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ముగ్గురు ఇంజనీర్లను ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేశారు. ఏసీబీ వాళ్ళు జస్ట్ లైక్ that arrest చేశారు, ఏదో వాళ్ళు కూడా కక్ష కట్టారు అనే మాట నాకు తెలిసి ఇప్పటివరకు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదు అనుకుంటున్నాను. వాళ్ళ మీద వాళ్ళని ఎంక్వైరీస్ పిలిచేటప్పుడు ఇట్లా మాట్లాడారు, కానీ ఇంజనీర్లు అవినీతులు దొరికినప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇవాళ మూడో అతను సిహెచ్ మురళీధర్, సిహెచ్ మురళీధర్ని ఇవాళ ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. I mean వాళ్ళ ఇంటి మీద దాడులు చేశారు. సరే, అది ఎంత ఎంత మొత్తం ఏమిటి అనేది మెల్లగా క్రమంగా బయటకు వస్తుంది. కానీ ఇంతకుముందు ఇద్దరిని అరెస్ట్ చేశారు. హరిరామ్, ఆయన ఆస్తులు సుమారుగా అంటే యాజ్ పర్ మార్కెట్ రేట్ వంద కోట్లు దాటిపోయాయి. ఇది as per market rate, not documentary. అలాగే నూనె శ్రీధర్ని ఇంకొక అతను అరెస్ట్ చేశారు. అతను కూడా హరిరామ్ ఏమో గజ్వేల్ దాంట్లో ఈసీగా పనిచేశారు, ఈయనేమో ఏఈగా పనిచేశారు. సరే, ఇటు ఈ ఎస్సీగా పనిచేశారు. So I don't have that exact position, but right, వీళ్ళిద్దరి దగ్గర కూడా it is beyond hundred crores of assets worth in market rate. Muralidhar is engineer in engineer in chief for ten years during the tenure of B R S government. పది సంవత్సరాల పాటు ఈయన అక్కడ ఎక్స్టెన్షన్లో పనిచేశాడు. గవర్నమెంట్ ఎక్స్టెన్షన్ ఇస్తూ పోయింది, పనిచేశాడు. రైట్, గవర్నమెంట్ అతను బాగా పనిచేస్తున్నాడు అంటే పనిచేసి అతను బాగా పనిచేస్తాడు అన్న భావంతో అతను ఎక్స్టెన్షన్ ఇచ్చి ఉండొచ్చు. Whatever it is, okay right.
ఇప్పుడు అధికారులు, ఇది ఏసీబీ అధికారులు విచారణ చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, అతని కొడుకు అభిషేక్ కంపెనీ పేరుతో ఉన్న పేరుతో ఉన్న అభిషేక్కి లింక్డ్గా ఉన్న కంపెనీలో కూడా రైడ్స్ జరిగాయి అనేది ఒక సమాచారం. లెక్క ఏమిటంటే, కాళేశ్వరంలో వచ్చిన డబ్బులు, కాళేశ్వరంలో అక్రమంగా వచ్చిన డబ్బులు ఇటుకేసి డైవర్ట్ చేశారేమో అనేది వాళ్ళ అనుమానం. రైట్, ఈ వివరాలని క్రమంగా బయటకు వస్తాయి. కాళేశ్వరంలో అవినీతే జరగకపోతే, as per the statement being given by B R S leaders చెప్తున్నారు కదా, అక్కడెక్కడ అవినీతి జరగలేదు, అంతా మీరు ఇచ్చేస్తున్నారు. కానీ వీళ్ళ దగ్గర ఇంతంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? అండ్ ఆల్ the three, మనం చెప్పుకున్న ముగ్గురు కూడా, Hariram, Sridhar and this one, వీళ్ళ ముగ్గురు కూడా దీంట్లోనే పనిచేశారు. మురళీధర్, హరిరామ్, శ్రీధర్, మురళీధర్, వీళ్ళ ముగ్గురు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేశారు కీలకమైన పొజిషన్స్లో. And they are responsible for works worth hundreds of crores, someone even thousands of crores. Don't know. ఏ అవినీతికి పాల్పడకపోతే వీళ్ళ దగ్గర ఇంత డబ్బులు ఎలా వచ్చాయి? దీనికి మోరల్గా సమాధానం చెప్పాల్సింది బీఆర్ఎస్ వాళ్ళే. ఎందుకంటే అక్కడ అవినీతి జరగలేదు, పొరపాటు కూడా ఏం చేయలేదు అని వాళ్ళు చెప్పినప్పుడు వీళ్ళ దగ్గర ఎట్లా జరిగింది? Why they are silent for so many years? Almost two thousand fifteen సిక్స్టీన్లో ఈ ప్రాజెక్ట్ కన్సీవ్ ఐడియా వచ్చి కన్సీవ్ అవడం మొదలెడితే టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు వాళ్ళే ఉన్నారు కదా. And surely they might be knowing, there is no issue. ఎందుకంటే అసలు ఏ విషయము తెలియకుండా వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు అంటే తప్పు, ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు. తెలిసిందని వీళ్ళు ఏం చేశారు, ఎట్లా చేశారు, ఇది కావాలి. అండ్ ఖచ్చితంగా ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి. ఇది ఇక్కడికే ఆగుతుందా, ఇంకా ముందుకెళ్తుందా అంటే, can the investigation confines only to officials or to the next level? Next level means political. Yes, surely political. ఆ పొలిటికల్లో వీళ్ళు ఇది ఏసీబీ వాళ్ళ లేదా గవర్నమెంట్ వేరేగానా ఏం చేస్తుంది ఏమిటనే చూడాలి. And by this month end P C Ghosh commission is going to submit its report. P C Ghosh commission report ఇస్తే దాని బేస్గా గవర్నమెంట్ ఏమైనా చేస్తున్నారు, ఆయన రిపోర్ట్లో ఏం చెప్తారు, ఇవన్నీ వేచి చూడాలి. ఎస్, షూర్గా P C Ghosh commission got relevant documents to come to a conclusion. Okay, ఆ కన్క్లూజన్ ఏముంటుంది, ఏం చెప్తారు వాళ్ళు, ఇది మనం మాట్లాడక్కర్లేదు, మనం మాట్లాడకూడదు కూడా, మనకి అవసరం లేని సబ్జెక్ట్. అది వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడతాం. బట్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చే రిపోర్ట్ మీద బేస్ అయ్యి గవర్నమెంట్ అసలు యాక్ట్ చేస్తుందా చేయదా, చేస్తే ఏం చేస్తుందో చూడాలి. Okay, let us wait another fifteen days. ఈ నెలాఖరికి P C Ghosh commission is expected to submit report. దాని తర్వాత అసెంబ్లీలో పెడతారా, ఇచ్చేస్తారా, దాన్ని ఎట్లా రిలీజ్ చేస్తారో తెలియదు. For that also wait wait but surely all this comes all these things come to the fore, then will decide what it will.